రక్షణ అనుభవం లేని వారిలో ఆత్మ మృతమై ఉంటుంది, ప్రాణము అంధకారమై ఉంటుంది, శరీరము అపవిత్రమై ఉంటుంది. రక్షణ లేదా నూతన జన్మ అంటే పరిశుద్ధాత్మ ద్వారా జననము. రక్షణ తరువాత ఆత్మ బ్రతికింపబడుతుంది, ప్రాణము వెలిగింపబడుతుంది. ఫలితంగా పాప స్వభావము నుండి విడుదల కలిగి శరీరము పవిత్ర జీవితము జీవించే అనుభవంలోనికి వస్తుంది. ఆత్మలో ఉన్న భాగాలు మనస్సాక్షి, సహవాసము, అంతర్జ్ఞానము. ఆత్మతో జీవించే వ్యక్తి యొక్క మనస్సాక్షి చురుకుగా తప్పు ఒప్పులను విచక్షణ చేస్తూ, తప్పులు చేస్తుంటే దోషాప దోషారోపణ చేస్తూ, దైవిక విషయాలు, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తూ పరిశుద్ధ జీవితం కొనసాగించుటకు సహాయం చేస్తూ ఉంటుంది. పౌలు భక్తుడు కడవరి దినములను గురించి తెలియచేస్తూ మొదటి తిమోతి నాలుగు మూడులో వాత వేయబడిన మనస్సాక్షి గలవారై అంటూ కొందరిని ప్రస్తావిస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు అంత్య దినములలో ఉన్నాం. మరి మన మనస్సాక్షి ఎలా ఉంది? వాత వేయబడి ఉందా లేదా మంచి మనస్సాక్షిగా ఉందా అనే పరీక్ష మనకు అవసరం. అందుకోసము వాత వేయబడిన మనస్సాక్షి గలవారు ఎలా ఉంటారో చూడబోతూ ఉన్నాం. ఒకటి, అపరాధ భావన తగ్గి పాపము, ఇతరులకు హాని చేసిన, కష్టపెట్టిన పశ్చాత్తాపము, సానుభూతి, విచారము చెందరు. రెండు, దేవుని ఆజ్ఞలను విస్మరిస్తారు, పాటించరు, పాటించకపోయినా ఏ విధమైన స్పందన ఉండదు. మూడు, తప్పులు చేస్తూనే ఉంటారు. నైతిక విషయాలు, దేవుని వాక్ వాక్యాన్ని వక్రీకరించే భావాన్ని కలిగి తమను, తమ అభిప్రాయాలను సమర్థించుకుంటూ ఉంటారు. నాలుగు, పరిశుద్ధాత్మ అనుభవం, పరిశుద్ధాత్మపై నమ్మకం తగ్గటం, నమ్మిక కూడా పోయే ప్రమాదం ఉంది. ఐదు, యథేచ్ఛగా పాపాలు చేస్తారు, అపరాధ భావం ఉండదు, పాపమును గూర్చి సిగ్గుపడరు. ఆరు, కఠిన హృదయులుగా ఉంటారు. సత్యాన్ని బట్టి ఒప్ప ఒప్పించబడటం, పశ్చాత్తాప పొందడం అతి కష్టతరంగా ఉంటుంది. ఏడు, బైబిల్ను తిరస్కరించటం, నమ్మక నిరాకరించటం, ఖండించడం చేస్తూ ఉంటారు. ఈ విధమైన గుణలక్షణాలు మనలో ఉన్నట్లయితే వెంటనే సరిచేసుకుందాం. పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరి తిరిగి మంచి మనస్సాక్షి అనుభవంలోనికి వద్దాం. God bless you. Thank you.